తీసుకున్నారు.
ఆ మధ్యన అలాగే పీఆర్సీ విషయంలో గట్టి డిమాండే చేశారు.
అంతే.
చివరికి ఈయన 30% 35 అనుకుంటా.
23 అంతే.
23 అని అదే 35 వరకు వీళ్ళు అడిగినట్టున్నారు కదా!
వాళ్ళు 56, 52 అడిగారు.
అడిగారు. అవును. హ్మ్.
55 తర్వాత వాళ్ళే 27 దగ్గరకు వచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే 27 వాస్తవంగా ఇంటర్మ్ రిలీఫ్ ఫస్ట్ ప్రకటించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదన్నా కంటిన్యూ చేయమన్నారు.
హ్మ్.
కానీ అందులో కూడా 4% తగ్గించి 23 పెట్టారు.
హ్మ్.
అతను చంద్రబాబు నాయుడు 20, నేను 23 ఇస్తున్నాను బొమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఆ డబ్బులు ఎక్స్ట్రా ఇచ్చిన డబ్బులు వెనక్కి తీసుకుంటుంటే కోర్టు ద్వారా దాపించుకున్నారు.
హ్మ్. అవును.
అది అప్పుడు జరిగినటువంటి.
అంటే ఆ విషయంలో కూడా అంతే. అంటే వీళ్ళు చెప్పిందే తప్ప అవతలైతే నెగ్గ అదే గతంలో అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 15 47% ఎంతో పోటాపోటీగా ఇచ్చారు కదా! కేసీఆర్ ఇద్దరు కలిసి విభజన టైంలో.
అంటే అప్పుడు కూడా ఈ హడావిడి ఉండేది కాదు, కానీ అప్పుడు ఏమి దిగల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ ఇచ్చినటువంటిది ఉద్యమాల కారణంగా కాదు, రాష్ట్ర విభజన తర్వాతన అక్కడ 41% ఇచ్చారు కాబట్టి ఇంకో శాతం ఎక్కువ ఇస్తానని చెప్పండి, 40% పెంచారు అక్కడ ఏకంగా.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఎందుకు పెంచారు అంటే ఆ రోజున అశోక్ బాబు వీళ్ళు చెప్పింది ఏంటంటే రెవెన్యూ లోటును కేంద్రం భర్తీ చేస్తానంది 5 ఏళ్ల పాటు.
హ్మ్. హ్మ్.
రెవెన్యూ లోటు అంటే ఏంటి?
హ్మ్.
ప్రభుత్వపు ఎక్స్పెండిచరు, ప్రభుత్వపు ఇన్కమ్, ప్రభుత్వానికి పన్నుల రూపంలో వచ్చే ఆదాయం, ప్రభుత్వానికి పెట్టేటువంటి జీతాలు, పైన అయ్యేటువంటి సాధారణ ఖర్చులు, ఇవి.
అవును. అవును.
వీటిట్లో ఎంత లోటు ఉంటే అంతా పెట్టుకుంటానంది.
హ్మ్.
అది పెట్టుకుంటానంది కాబట్టి ఆ టైంలో జీతాలు పెంచొద్దనేమి ప్రభుత్వం నుంచి నిబంధన ఏం లేదుగా విభజన చట్ట ప్రకారం.
అవును. అవును.
దాన్ని అడ్డు పెట్టుకుని మీరు పెంచి పడేయండి సార్, మీ పేరు జీవితకాలం చెప్పుకుంటారు అంటే చంద్రబాబు గారు కూడా ఓకే, అంటే మనం ఎప్పుడు ఉద్యోగులకు వ్యతిరేకులు అనే ముద్ర ఉంది కదా, అనుకూల ముద్ర వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో అందులో సమైక్యాంధ్ర ఉద్యమం టెంపర్మెంట్ అంతా ఉద్యోగులది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఆ టైంలో ఈయన రెండు కళ్ళ సిద్ధాంతంతో ఎటు స్టాండ్ తీసుకోలేకపోయాడు.
హ్మ్.
ఆ వ్యతిరేకతని పక్కన పెట్టి చంద్రబాబుకి మద్దతు పలికింది ఆ రోజున ఉద్యోగ సంఘాలు.
హ్మ్.
ఎందుకంటే jagan పట్టించుకోలేదు వాళ్ళని.
అవును. హ్మ్.
అందుకన్నటువంటి ఉద్దేశంతో ఆ ఉద్యోగ సంఘాలు మద్దతు ప్రకటించినాయి కాబట్టి వాళ్ళకు ఒకసారి చేస్తే లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
గతంలో ఎవరైనా సరే కాంగ్రెస్ ముఖ్యమంత్రుల్ని గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.